హాయ్ అండి అందరికీ. దీపావళి ఈరోజు మేము కేదారేశ్వర స్వామి వ్రతాన్ని చేసుకున్నాము మా ఇంట్లో దేవుడి గదిలో. ఇది మా దేవుని పటము. చిన్న పందిలు వేసుకొని సింపుల్గా చాలా బాగా చేసుకున్నాము. కలశంలో అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాము. కొంతమంది గుడి దగ్గర కూడా చేసుకుంటారు ఇలాగా. చాలా బాగా చేసుకుంటారు మా సైడు ఇలాంటి వ్రతాలు అవంతా, పూజలు అవంతా. ఇదండి మా ఇంట్లో పూజ, చాలా బాగా చేసుకున్నాము. తర్వాత బండ్లు కడిగి, ట్రాక్టర్ ఇది మాది. ఆయుధ పూజ కూడా ఈరోజు చేసుకున్నాము దీపావళి రోజు. బండ్లు కడిగి వాటికి పూజ చేసి ఆవులు కడిగి అన్నీ పని అయ్యే లోపల చాలా టైం అయింది, సాయంత్రం 6 అయింది. తర్వాత ఇప్పుడు పూజ అయింది, గుమ్మడికాయ కొడుతున్నారు వాళ్ళు. Thank you for watching.